హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి. ఈరోజు జూన్ ఎయిటీన్ మా పెద్ద బాబు బర్త్డే అండి. సో నైట్ ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది. అందుకని చెప్పి తనకి సర్ప్రైజ్గా తనకి తెలియకుండా మేమందరం ఇలా షార్ట్స్ అవి ఇవి తీసుకొచ్చి తనకి సర్ప్రైజ్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్స్ అన్నీ ఇచ్చామండి. తన హ్యాపీనెస్ చూస్తే మాకు చాలా ఆనందం వేసిద్ది అనమాట. ఆ టైంలో వాడికి చాలా ఇష్టం సర్ప్రైజెస్ అంటే. సో చూశారు కదా, త వాళ్ళని లేపడానికి చాలా కష్టపడుతున్నాము. ఫైనల్గా అయితే ఆ షార్ట్ సౌండ్కి అయితే లేసారు ఇద్దరు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా పెద్దోడికి సర్ప్రైజ్ అన్నా గిఫ్ట్స్ అన్నా చాలా ఇష్టం అండి. పాపం వాడు చాలా అమాయకుడు అనమాట. వాడికి ఎంత ఆనందం అంటే అంత ఆనందం. ఆ ఆనందం కళ్ళల్లో చూడాలని నేను ఈ రోజు కోసం వెయిట్ చేశాను. సో ముందుగా అయితే కేక్ అయితే నైట్ కట్ చేయించలేదండి. స్వీట్స్ తీసుకొచ్చి స్వీట్స్ పెట్టి విష్ చేసామన్నమాట అందరూ. సో గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాం అందరం. వాడు ఎప్పటి నుంచో అడుగుతున్న గిఫ్ట్స్ అండి, వన్ ఇయర్ నుంచి అడుగుతున్నాడు. ఇప్పుడు మేము ఇచ్చిన ప్రతి గిఫ్ట్ వాడు వన్ ఇయర్ నుంచి మమ్మల్ని రిక్వెస్ట్ చేసిన గిఫ్ట్సే అనమాట. సో వాడు మ్యూజిక్ క్లాస్కి వెళ్తాడు, మీ అందరికీ తెలుసు కదా, పియానో క్లాస్కి. సో వాళ్ళ బావని పాపం ఎప్పటి నుంచో హెడ్సెట్స్ అడుగుతున్నాడు అనమాట. వాడు ఇప్పుడు బర్త్డేకి అయితే బుక్ చేశాడు వాళ్ళ వాడికి తెలియకుండా. అలాగే వాళ్ళ డాడీని కూడా వాచ్ అడుగుతున్నాడు అనమాట ఎప్పటి నుంచో. అది ఇలా టచ్ వాచ్ అనమాట. సో ఆ వాచ్ కూడా వాళ్ళ డాడీ వాడి కోసం అయితే తెప్పించాడు. చాలా అంటే చాలా స్కూల్కి అప్పుడే పెట్టుకెళ్తానని అని బాగా గొడవ చేశాడనమాట. దానికి ఛార్జింగ్ అది పెట్టి అంతా సెట్ చేయాలి కదా నాన్న, వద్దు అని చెప్పాను నేను. సో చూశారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలాగే తనకి తెలియకుండా నేను కూడా చిన్నోడికి ఏది ఇచ్చానో అదే ఇవ్వాలండి, లేదంటే వాళ్ళిద్దరు గొడవ మామూలుగా ఉండదు అసలుకి. ఇప్పటికే చిన్నోడు మొహం నల్లగా పోయింది వీడికి హెడ్సెట్స్ వాచ్ ఇవన్నీ ఇచ్చామని. అందుకే వీడు ఎప్పటి నుంచో పాపం వీడికి షూ చాలా తక్కువ ఉంటాయండి. చిన్నోడు అంటే డ్యాన్స్ క్లాస్కి వెళ్తాడని వాడికి చాలా వెరైటీ ఆఫ్ షూస్ తెస్తాము. వీడికి తక్కువ. చూసారా, ఆ షూ చూడగానే ఎంత ఆనందం అంటే ఆ గిఫ్ట్స్ పక్కన పడేసి ట్రై చేస్తున్నాడు బెడ్ మీదే ఆ షూ కోసం, అంత ఇష్టం అనమాట పాపం. సో అందుకని చెప్పి ఆ షూ కొంచెం అయితే టైట్ అయిపోయింది. నేను మళ్ళీ తీసుకువెళ్ళి మార్నింగ్ ఎక్స్చేంజ్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం షూ అంటే, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పెద్ద చిన్న ఆయనకు కూడా నేను అలాంటి షూయే ఇచ్చాను అనమాట. వాడికి ఎంత కోపం అంటే వాడు విష్ కూడా చేయలేదండి వాడికి అసలుకి. చిన్నోళ్ళు అందరూ ఇలాగే ఉంటారేమన్నా, అన్నీ నాకే కావాలి, నన్నే ప్రేమగా చూడాలి, అన్నీ నాకే ఇవ్వాలని. పెద్దోడైతే వాడిని ఎంత ప్రేమగా వాడికి బుక్ షాప్కి వెళ్ళి ప్యాడ్ కూడా కొనుక్కొచ్చి వాడికి గిఫ్ట్గా ఇచ్చాడు. వీడు ఏమి ఇవ్వకపోగా పైపెచ్చు ఇంకా ఏంటి ఎంత కుళ్ళంటే విష్ చేయమంటే చేయడు, స్వీట్ పెట్టమంటే పెట్టడు నోట్లో, అలాగే ఉండిపోయాడు. వాడి చేత మేము విష్ చేయించలేకపోయాం. వన్ అవర్ మేము బతిమలాడినా కానీ ఎంత రిక్వెస్ట్ చేసినా వాడు హ్యాపీ బర్త్డే అని చెప్పాల వాళ్ళ అన్నకి. అంత ఇదిగా ఉన్నాడు పిల్లోడు. అసలు ఏం చేస్తాం, అట్లా ఉంటుంది చిన్నోళ్ళ రాజ్యం, అలా సాగిద్ది ఇంట్లో ఎక్కడైనా కానీ. సో ఇంకా మేమందరం అయితే గిఫ్ట్లు ఇచ్చి ఫైనల్గా స్వీట్ పెట్టేసి లడ్డు అందరం విష్ చేసామండి. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు వాళ్ళ బావను వాళ్ళ డాడీ స్వీట్ ఇచ్చి వాడిని రిక్వెస్ట్ చేస్తున్నారు, అన్నకి విష్ చెయ్యమ్మా విష్ చెయ్యమ్మా అని. వాడు ఇష్టం లేకుండా ఆ స్వీట్ కూడా చూడు లెఫ్ట్ హ్యాండ్తో తీసుకున్నాడు, అది కూడా ఇష్టం లేకుండా పెడతాడు, విష్ చెయ్యడు. ఏంటో వాడు ఇంకా అలా కొంచెం సేపు అయితే అందరూ నవ్వుకున్నామండి. ఆడు తిక్కలోడు పాపం, వాడు దానికి కూడా నవ్వుతాడు, వాడు హట్టవడు నాకు తమ్ముడు విష్ చేయలేదే అని కూడా. వాడికి ఆ స్వీట్ పెట్టాడుగా చాలు నా తమ్ముడు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో అలా జరిగింది కొంచెం సేపు అయితే. ఇంకా తర్వాత మార్నింగ్ స్కూల్కి అయితే నేను పిల్లలందరికీ పెన్స్, ఇప్పుడు వాడు ఫిఫ్త్ క్లాస్కి వచ్చాడండి. సో ఇంకా వాళ్ళు పెన్సిల్ ఉండవన్నమాట, సో పెన్స్ ఉంటాయి. అందుకని చెప్పి స్కూటీ మీద వెళ్తూ నేను పిల్లలందరికీ కేక్స్, పెన్స్, టీచర్స్ ఆయమ్మలకి స్వీట్స్ అవన్నీ తీసుకెళ్ళి బయట వెయిట్ చేస్తున్నాను. వాళ్ళకి ప్రేయర్ జరుగుతుందన్నమాట అక్కడ. సో ప్రేయర్లో కూడా విష్ చేస్తారండి. ఆ తర్వాత నేను ఇవి వాళ్ళ క్లాస్ టీచర్కి ఇచ్చి వెళ్ళిపోయాను. చూడండి అండి మీరు ప్రేయర్లో ఎలా విష్ చేస్తారు ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.